6 పథకాలు తారుమారు. ఎన్నికల్లో ఇచ్చిన super six హామీలకు చంద్రబాబు తూట్లు. అన్ని వర్గాలను నమ్మించి అధికారంలోకి వచ్చి నయవంచన. అటు మహిళలు, రైతులు, పిల్లలు, నిరుద్యోగులు కూడా నిలువునా ముంచారు. ఏ ఒక్క హామీ కూడా అమలు కాకుండా నెలతో అంటే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు. నెలకొకటి జగన్ ఇచ్చిన పథకాలన్నింటినీ కూడా నిలిపివేసి పేదలకు అన్యాయం జరిగింది. రైతులకు ఏటా 20,000 ఆర్థిక సాయం హామీని నెరవేర్చకుండా దగా చేశారు. ప్రతి మహిళకి కూడా ఏటా 18,000 రూపాయల సాయం, ఉచిత బస్సు ప్రయాణం ఊసేలేదు. తల్లికి వందనం పథకం, యువతకు నిరుద్యోగ భృతిపై అసలు మాట్లాడలేదు. లెక్కలేని హామీలు ఇచ్చి ఒక్కటి కూడా అమలు చేయకుండా దాట వేస్తూ వస్తున్నారు. వాలంటీర్ల వేతనాలు పెంచకపోగా ఏకంగా వ్యవస్థను కూడా రద్దు చేసిన వైనం. సో చంద్రబాబు 6 నెలల పాలనలో అన్నీ కూడా మోసాలే. సో మీరు చూసుకున్నట్లయితే స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000, కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి ఇస్తామన్నారు. సో ఎవరికి ఇప్పుడు వచ్చి ఇవ్వలేదు. ప్రతి రైతుకు కూడా ఏటా 20,000 చొప్పున ఇస్తామన్నారు. ఇప్పుడు వచ్చి ఒక రైతుకు కూడా ఇవ్వలేదు. 19 నుంచి 59 ఏళ్లలోపు మహిళలందరికీ కూడా ఏటా 18,000 చొప్పున ఇస్తామన్నారు. ఇప్పుడు వచ్చి ఇవ్వలేదు. మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, దాని ఊసే లేదు. సో ప్రజెంట్ ఒక గ్యాస్ ప్రతి ఇంటికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అన్నారు. ప్రజెంట్ అదైతే కొనసాగుతుంది. నెలకు 3,000 చొప్పున నిరుద్యోగ భృతి అన్నారు, అదైతే ఇవ్వలేదు. సో మొత్తం మీద ఇలాగా మొత్తం super six పథకాల్లో అతి ముఖ్యమైన పథకాలన్నీ కూడా ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వం అయితే కాలయాపన అయితే చేస్తుందని జగన్ గారు ప్రెస్ మీట్ అయితే పెట్టి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈయనైతే అన్నారు. సో మ్యాక్సిమం ఈ పథకాలన్నీ కూడా వచ్చే వరకు కూడా వదిలిపెట్టేది లేదని చెప్పేసి వీరైతే తెలియజేస్తూ ఉన్నారన్నమాట. సో ఎవరైతే పథకాల కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.